బ్రహ్మర్షి పత్రి గారికి నమస్కారం చేసుకుంటూ, ఆశ్రమ మాస్టర్స్ అందరికీ నమస్కారం చేసుకుంటూ జై హో పత్రిజీ. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటి అంటే, నేను జస్ట్ నేను అన్న సబ్జెక్ట్ చెప్పుకుందాం. ఈ నేను అన్న సబ్జెక్టు ఈరోజు మనం చెప్పుకునే సబ్జెక్ట్ ఏదైతే ఉందో మొత్తం దాంట్లో మొత్తం అంతా విశ్వరహస్యంతో పాటు మీ యొక్క రహస్యాలు కూడా అక్కడే ఉంటాయి. ఎలాగా అంటే, ఈ అనంతకోటి విశ్వం ఎప్పుడైతే ఏర్పడ్డదో, అక్కడ విశ్వం ఏర్పడినప్పుడు ముందే చెప్పాం కదా శుద్ధ చైతన్యం అన్నది. శుద్ధ చైతన్యం ఎప్పుడైతే ఏర్పడ్డదో అక్కడ నేను అన్న భావన వచ్చింది. ఓకే, ఇది శుద్ధ చైతన్యం ఏంటంటే ఒక నేను ఏర్పడ్డది అక్కడ. ఓకే, తర్వాత మూల చైతన్యం వచ్చినప్పుడు ఇక్కడ ఇంకో నేను ఏర్పడ్డది. పరమాత్మ వచ్చినప్పుడు ఇంకో నేను ఏర్పడ్డది. సహాత్మలుగా మనం అంశాత్మలుగా మనం వచ్చినప్పుడు ఇక్కడ నేను అన్నది ఏర్పడ్డది. ఈ నేను అన్నది ఏంటి అంటే పూర్తిగా నువ్వు లేవని తెలుసుకుంటమే నేను, నువ్వన్నది నిజం కాదని తెలుసుకోవటమే నేను. మీకు ఉదాహరణ చెప్తా. ప్రతిసారి కూడా మీరు ధ్యానంలోకి వచ్చాక ఏ భగవంతుడు కావతా ఆ భగవంతుడు మాట్లాడుతున్నారు, ఏ భగవంతుడి దగ్గర నుంచి కావతా ఆ భగవంతుడి దగ్గర నుంచి మెసేజెస్ తీసుకుంటున్నారు. కానీ ఇది ఇంతకు ముందు పూజా విధానం ఇంకా సిన్సియర్గా ఉండేవారు కదా, అప్పుడు ఎందుకు రాలేదు ఇది, ఇప్పుడు ఎందుకు కనెక్ట్ అవుతున్నారు, అప్పుడు మీ మాట వాళ్ళు ఎందుకు వినలేదు, ఇప్పుడు ఎందుకు వింటున్నారు? ఎందుకు అంటే మీకన్నా చిన్న పిల్లోడు చెప్తే మీరు వినరు, మీకన్నా పెద్దవాడు చెప్తే వినరు, మీ యొక్క సమాన స్థాయిలో ఉన్నవాడు చెప్తేనే వింటారు మీరు. అలాగే ఏంటంటే భగవంతుడు కూడా మనం ఆ స్థితికి వెళ్ళి అడిగినప్పుడు మాత్రమే పనులు జరుగుతాయి. ఆ స్థితికి వెళ్ళాలి అంటే అప్పుడు దాన్ని మన ఒక్క నేను అన్నది అర్థం చేసుకో. నేను అంటే ఏంటి అంటే నాలో ఉన్న పరమాత్ముడు. నాలో ఉన్న పరమాత్ముని మనం ఎప్పుడైతే అర్థం చేసుకున్నామో అది మాత్రమే నేను. భౌతిక కనిపించేది నేను కాదు, భౌతికంగా మీరు చూసేది మీరు కాదు. మీ పక్కన మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా మీ క్యారెక్టర్ ఏంటో మీకు తెలియదు. మీ లోన ఏముందో, ఇన్బిల్ట్ ఏముందో వేరే వాళ్ళకి తెలియదు, కానీ మీకన్నా తెలుసా? ఈ రోజుకి వస్తున్నా మీ లోన ఏముందో మీకన్నా తెలుసా? దాన్ని పట్టుకునే ప్రయత్నమే ధ్యాన మార్గం.
కొన్ని కోట్ల కోట్ల లక్షల కోట్ల శక్తి మీలో ఉంది. ఆ శక్తిని మీకు ఉపయోగించుకుంటూ రావాలి. దాన్ని ఎలా ఉపయోగిస్తున్నారు అదొక్కటి తెలుసుకుంటే ఈ నేను అన్న విషయం తెలుస్తుంది. ఈ విశ్వం అంతా నేనే ఉన్నాను, విశ్వం అంతా నాలో ఉంది, నేనే విశ్వం. మరి ఇన్ని రకాల కష్టాలు వస్తున్నాయి, డబ్బులు క్లాసులు చెప్తా ఉన్నారు, ఫైనాన్స్ గురించి చెప్తా ఉన్నారు, ఫ్యామిలీ రిలేషన్స్ గురించి చెప్తా ఉన్నారు, జాబ్ గురించి చెప్తా ఉన్నారు, గ్రోత్ గురించి చెప్తా, అన్ని చెప్తా ఉన్నారు, బాగానే ఉంది. ఇప్పుడు ఏమో నేను అంటారు, ఒక రోజు పరమాత్మ అంటారు, ఇవన్నీ అంటారు, ఇవన్నీ మాకు సంబంధం లేదు అనుకునే వాళ్ళందరికీ కూడా అక్కడ ప్రాబ్లం ఏంటంటే నీలో ఉన్న శక్తిని నువ్వు తెలుసుకుంటే అన్ని కరెక్ట్ గా అవుతాయి. మీరు ఏ పని చేసినా, మీకు ఇష్టమైన పని ఏది చేసినా సరే ఫస్ట్ మీలో ఉన్న శక్తిని బయటకు తీయండి. ఎలా తీస్తారు? మీరు భౌతికంగా పనులు చేస్తూ మానేయండి. భౌతిక పనులు చేస్తాం మానేయండి అంటే ఉద్యోగాలు మానేయమంటలేదు. మీరు భౌతికంగా ఆలోచిస్తాం మానేయండి. ఒక ఆధ్యాత్మిక గురువులాగా ఆలోచిస్తాం మొదలు పెట్టండి. మీరు ఇంకా ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ పిల్లల్లాగా నేను ఇంకా ఇక్కడే ఉన్నాను అక్కడే ఉన్నాను అంత మానేసి, నేను ఏదంటే అది జరిగిపోతుంది. ఈ రోజు కూడా నేను చూస్తా, పాత క్లాసులు చెప్పా, పుస్తకం పెట్టుకోండి, నలభై ఎనిమిది గంటల తర్వాత తీసి చూడండి, అన్నీ జరిగినాయా లేదని. ఎవ్వరు ఒక్కరు చెప్పరు. అందరి లెక్క ఏంటంటే గణేష్ గారు మర్చిపోతారు, దాని దేవుని బోల్డ్ పనులు ఉంటాయి కదా అనుకుంటారు. మీకు ఆ శక్తి వచ్చిందో మీకన్నా తెలియాలి కదా, ఎంతమంది చేశారు అది నలభై ఎనిమిది గంటల్లో మీరు అనుకున్న అన్ని జరిగినాయి అన్నది ఎంతమంది చేశారు? మరి ఎందుకు చెప్పరు?
సార్ సార్ ముప్పై ఆరు గంటలు చెప్పారు కదా సార్.
అవును, ఏదో ఒకటి ముప్పై ఆరు గంటలు నలభై ఎనిమిది గంటలు ఓకే అది చెప్పాను కరెక్టే. మరి ఎంతమంది చేశారు? చేసినప్పుడు సక్సెస్ అయిందో లేదో చెప్పాలి కదా. అంటే ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ పాయింట్, తర్వాత అడుగుతాను మళ్ళీ. ఏం ఎందుకు ఇవన్నీ అడుగుతున్నాను అంటే మీ శక్తి మీకు తెలిసినప్పుడు ఇది సింపుల్ గా అయిపోతుంది. ఫస్ట్ పాయింట్, ఏది జరగాలన్నా ఫస్ట్ నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి, నీతో నువ్వు ఉండాలి. నీతో నువ్వు ఉండటం అంటే నీతో నువ్వు ఉండటం అంటే నీకు కనిపించి నువ్వు కాదు, ఈ లోనున్న దివ్య శక్తితో నువ్వు ఉండాలి. అది ఎంతసేపు ఉండాలి? ఇరవై నాలుగు గంటలు కనీసంలో కనీసం పది నిమిషాలు ఉంటున్నారా? ఆ పది నిమిషాలు మీకు ఉంటే మీకు జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రశ్నకి ఆ పది నిమిషాలు ఆన్సర్ వచ్చేస్తుంది. ఒక ఇరవై నిమిషాలు ఉంటే మీ చుట్టుపక్కల జరిగే వాళ్ళ ఆన్సర్స్ కూడా వచ్చేస్తాయి. అదే హాఫ్ అన్ అవర్ ఉంటే ఈ సృష్టి కోసం మొత్తం అన్ని రహస్యాలు మీకు తెలిసిపోతాయి. ఇది సత్యం. ఇది ఎందుకు అంటే ఎప్పుడైతే నీ మనసు పని చేయలేదు, భౌతిక విషయాలన్నీ మాటి మానేసావు, ఎప్పుడైతే నువ్వు శూన్య స్థితిలోకి వెళ్ళావో అప్పుడు నీ యొక్క ఆలోచన విధానము సృష్టితో కలిసిపోతుంది, అంటే విశ్వంతో కలిసిపోతుంది. విశ్వానికి మీరు ఏమిస్తున్నారు? నేను మొన్న మధ్య చెప్పా, ఓ నలుగురు స్వార్థం లేని వాళ్ళు వచ్చి విశ్వంలోకి ఏదైతే కోరుకుంటున్నారో అది వదలగానే పని జరిగిపోతుంది అని చెప్పారు. ఆ నలుగురు కలవటమే కష్టం. అంటే ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ ఆ నలుగురు నుంచి పక్కన పెట్టు, నీ యొక్క ఆత్మ, నీ మనసు, నీ వాక్కు మూడు కలిసిలా చేయి. ఫస్ట్ ఆత్మ, మనస్సు, వాక్కు. మాట్లాడే మాట, మనస్సు, ఆత్మ, ఈ మూడు ఏకం ఎప్పుడైతే చేసావో ఆ రోజు మాత్రమే నీలో ఉన్న పరమాత్మని దర్శించుకోగలవు ఫస్ట్. అంటే మరి ఏంటండి మరి దీనికి సంబంధం ఏంటంటే మరి ఈ మూడు కామనే కదండి అంటే కాదు. ఇదే పెద్ద పాయింట్. ఏంటి అంటే మనసు ఎప్పుడు కోరికలను రేపుతూనే ఉంటది. కోరిక అంటే మళ్ళీ తప్పుకి వెళ్ళకండి. కోరిక అంటే ఈ పని చేయి, ఆ పని చేయి అని చెప్తాం. ఓకే, అది కోరిక అంటే మనకి ఏదైనా కావాలి అనుకున్న వస్తువు ఏదైనా కావాలంటే కోరిక కింద తీసుకుందాం. అది ఈ పని చేయి, ఆ పని చేయి అంటే మీరు ఇప్పుడు ధ్యానం చేస్తున్నారు, ఏ ధ్యానం చేస్తే ఏమవుతుంది, కాసేపు టీవీ చూద్దాం అంటే అది ఒక కోరిక. అంటే దాన్ని నువ్వు జయించాలి. ఎలా జయించాలి? ఓకే, టీవీ చూస్తాను నేను ఈ రోజంతా టీవీ చూస్తాను, రెండు రోజులు చూస్తాను, మూడు రోజులు, నాలుగు రోజులు టీవీ చూడను, బంద్ కట్టేయమంతే. ఎక్కడికో ట్రిప్ వెళ్ళాలనిపిస్తుంది, ధ్యానం కుదిరితే వెళ్ళిపోండి, పది రోజులు వెళ్ళిపోండి, మొత్తాన్ని meditation మానేసి పది రోజులు ట్రిప్ వెళ్ళిపోండి.
తర్వాత వచ్చింది, అప్పుడు meditation చేస్తాం. అంటే ఎప్పుడు అంటే నువ్వు ఏది కావాలనుకుంటే దాన్ని అతిగేస్తుంది అంటారు. ఏంటంటే ఏమనండి, నా ఆత్మస్థితి ఇదంటే ఇవన్నీ వేరుగా చూసినప్పుడు వేరు వేరుగానే ఉంటాయి. ఇవన్నీ క్లబ్ చేయటమే ధ్యానం. నేను కరెక్ట్గా ఇప్పుడు కరెక్ట్గా ఇవాళ నాకు ఎంత ఖాళీ లేదంటే మధ్యాహ్నం సినిమాకి వెళ్ళి వచ్చాను నేను, ఇప్పుడే వచ్చాను ఇంటికి. అంటే మనం ఏం చెయ్యాలనుకున్నా అది చేసుకుంటా ధ్యానం చేయాలి. ఇక్కడ విషయం ఏంటంటే పూర్తిగా నీ శక్తిని నువ్వు తెలుసుకోవాలి, నీ యుక్తిని తెలుసుకోవాలి, నీ మాట పలుకు తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఇవన్నీ ఏకం చేసావో అప్పుడు నీకున్న సమస్యలన్నీ చిక్కుముళ్ళు ఉంటాయి. ఫస్ట్ మంత్రం ఏంటి? నా జీవితంలో అన్ని సవ్యంగా ఉన్నాయి, అన్నిటినీ అంగీకరిస్తున్నావు. ప్రతి దాన్ని కూడా ఒక సమస్య కింద కాకుండా దీని నుంచి ఎలా బయటపడాలో చెక్ చేయండి. ఎలా బయటపడాలి? ప్రతి దానికి ప్రతి దానికి భయపడతాం కాదు, బయ బయటికి ఎలా పడాలి? బయటపడాలంటే ఏం చేయాలి? ఏం చెయ్యాలి అంటే మీలో ఉన్న శక్తిని లేపాలి. కళ్ళు మూసి కూర్చోండి ఒకసారి. ఈ అనంత కోటి విశ్వంలో ఉన్న దివ్య శక్తి అంతా కూడా ఈ క్షణంలో నాలోకి ప్రవేశించాలి. నా నుంచి ఇప్పుడు ధ్యానం చేసే, నాతో కలిపి ధ్యానం చేసే ప్రతి ఒక్క మాస్టర్కి కూడా ఆ ఎనర్జీ పాస్ అవ్వాలి. మన అందరి శిరస్సు పై నుంచి కూడా ఈ అనంత కోటి విశ్వానికి పూర్తిగా ఒక పిరమిడ్ ఏర్పడుతుంది.
మెల్లిగా five, four, three, two, one. అది మనం ఎప్పుడు తీసుకున్నాము? ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? బాగున్నవాడు చేతులు బాగున్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండండి. ఒక ఎనర్జీ తెలిసిందా? ఈ ఎనర్జీ అంతా ఎక్కడిది? ఈ అనంతకోటి విశ్వం ఉన్న ఎనర్జీ అంతా కూడా ఒక్కసారి మీ దగ్గరకు వచ్చి పడినప్పుడు మీలో ఉన్న శక్తి అంతా కూడా పైకి లేస్తుంది.
ఇది మనకు రావట్లేదు, మనకు రావట్లేదు అంటే యూటిలైజేషన్ రావట్లేదు. యూటిలైజేషన్ అంటే ఆ శక్తిని ఎలా వాడాలో అర్థం కావట్లేదు. ఎలా వాడాలి అన్నప్పుడు మంచి పనులకు మాత్రం వాడాలి. మంచి పనులకు వాడాలంటే ఫస్ట్ మనం తీసుకుంటూ రిసీవ్ చేసుకుంటూ రావాలి. ఒక శక్తి వలయాన్ని ఎలా ఏర్పడాలి, ఒక శక్తి సంకల్పం ఎలా చేయాలి, ఒక శక్తి పాఠం ఎలా జరగాలి, ఒక గ్రిడ్, ఎనర్జీ గ్రిడ్ని ఎలా తయారు చేయాలి, ఎనర్జీ సెక్యూరిటీని మనం. ఇప్పుడు చాలా మంది చెప్తా ఉంటారు మాస్టర్స్ వచ్చారు మన చుట్టూ ప్రొటెక్ట్, ఇది కాదు. మనం ఎప్పుడు శక్తిని తయారు చేస్తాం, మనం ఎప్పుడు ప్రొటెక్షన్ లేయర్స్ చేస్తాం. మనం మనం ఎప్పుడు విశ్వం నుంచి ఇక్కడి నుంచి విశ్వంలో పనులు చేస్తాం. ఇది నేను, ఇదే నేను అంటే అక్కడి నుంచి ఎనర్జీ తీసుకుని ఇక్కడి నుంచి నేను పనిచేసేది నేను. అంటే ఇక్కడ ఆత్మ పరమాత్మ స్థితిగా పెరుగుతుంది. ఎలా పెరుగుతుంది? ఆత్మస్థితిలో నేను అన్న దాన్ని పెరుగుతుంది. ఇప్పుడు రెండు ఉదాహరణలు చెప్తా. ఇప్పుడు పత్రి సార్ ఉన్నారు, పత్రి సార్ ఉన్నారు. పత్రి సార్ మీరు ఎవరన్నా చూసారా? ఆయనలో ఉన్న విషయం మీకు తెలుసా? పత్రి సార్ మీరు చూసారు అన్నది నిజమే, చూడలేదు అన్నది కూడా నిజమే. ఇప్పుడు నన్ను చూస్తున్నారు, నన్ను చూసారు అన్నది నిజమే, చూడలేదు అన్నది కూడా చూడు. ఇది నేను కనిపించే నేను నేను కాదు, మీరు ఉన్నది మీరు మీరు కాదు, పత్రి సార్ ఉన్నది పత్రి సార్ కాదు. ఇక్కడ ఏంటి అంటే ఒకే ఒకే తత్వంతో ఎవరైతే వచ్చారో, అంటే ఒక విషయం ఏంటంటే ఒక బ్రహ్మ పదార్థం నుంచి ఎవరైతే వచ్చారో వాళ్ళలోనే విష్ణుతత్వం ఉంటుంది, బ్రహ్మతత్వం ఉంటుంది, ఆది పరాశక్తి తత్వం ఉంటుంది, పరమశివుడు ఒక తత్వం ఉంటుంది. నీకు ఈ తత్వాలన్నీ ఉన్నప్పుడు మరి ఎందుకంటే మరి మీరే దేవుడు అని చెప్పారు, మరి మీ తత్వాలు అంటున్నారు. ఎస్, నువ్వే దేవుడు. కానీ ఏంటంటే అన్ని రూపాలు నీలోనే ఉన్నాయి, అన్ని గుణాలు నీలోనే ఉన్నాయి. దీని ఒక శక్తిని నువ్వు తీసుకో. ఈ రోజు నేను కూర్చుని నాకు ఈ రోజు ఫలానా ఆయన ఫలానా పరమశివుడు రావాలి, ఆది పరాశక్తి రావాలి, వచ్చి కూర్చుని నాతో పాటు ధ్యానం చేయాలని చేస్తారు. వాళ్ళని పిలిచే శక్తి రావాలి. ఎప్పుడైతే వచ్చిందో అది వాళ్ళని దగ్గరకు వచ్చి కూర్చున్నారా, నీకు ఏది కావాలో మళ్ళీ నువ్వు అడగక్కర్లేదు, వాళ్ళని ఆటోమేటిక్గా అన్ని క్లియర్ అయిపోతాయి. ఓకే, అంటే ఇక్కడ ఏంటి అంటే ఒక శక్తి తరంగాలని మనం ఎలా క్యాప్చర్ చేసుకోవాలి. రఫ్గా మూడు నిమిషాలు చేసాం meditation మనం ఇప్పుడు, మూడే మూడు నిమిషాలు. అంటే ఇక్కడ ఏంటి అంటే నువ్వు ఎన్ని నిమిషాలు చేసావు, ఎన్ని సెకండ్లు కాదు, ఒక సెకండ్ లో ఈ విశ్వానికి సంబంధించిన మెసేజ్ తీసి నువ్వు కిందకు వచ్చేయచ్చు. కిందకి పైకి డ్రామా కూడా లేదు, నీలోకి వెళ్ళి బయటకు వస్తున్నావు.
ఉదాహరణకి రాముడు గొప్పడా రావణాసురుడు గొప్పడు అంటే ఏం చెప్తారు? మళ్ళీ అదే రామాయణంలో హనుమంతుడు గొప్పడా రాముడు గొప్పడు అంటే ఏం చెప్తారు? మళ్ళీ అదే రామాయణంలో సీత గొప్పదా రాముడు గొప్పడు అంటే ఏం చెప్తారు? అదే రామాయణంలో కైకి గొప్పదా కైకేయి గొప్పదా శూర్పణఖ గొప్పదా అంటే ఏం చెప్తారు? వాళ్ళ డిజైన్ క్యారెక్టర్స్ లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎవ్వరు మంచోళ్ళు లేరు, చెడ్డోళ్ళు లేరు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఒకటే పాయింట్ చెప్తా ఈరోజు, ఏంటి అంటే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళు అలా ఉన్నారు, మీరున్న సిచ్యువేషన్ బట్టి మీరు ఎలా ఉన్నారు. దాన్ని మనం అర్థం చేసుకోవాలంటే పూర్తిగా పరమాత్మ స్థితికి చేరుకోవాలి, పరమ చైతన్యంలోకి ఎంటర్ అవ్వాలి. పరమ చైతన్యంలోకి ఎప్పుడు ఎంటర్ అవుతారు మీరు? పూర్తిగా ఉన్నాయన్నీ కూడా, అంటే ఉన్నాయన్నీ విడిచిపెట్టారా విడిచిపెట్టారంటే మిమ్మల్ని అయినా మీ కష్టాలు మీ వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని విడిచిపెట్టేమంటలేదు. ఈ ఇన్నర్లోకి ఇప్పుడు ఈ క్షణంలో కూర్చున్న ధ్యానం చేసేటప్పుడన్నా సరే అవన్నీ పక్కన పడేసి మీరు ఎప్పుడైతే సాధన చేస్తున్నారో అప్పుడు మాత్రమే మీరు కంపల్సరీ కూడా మళ్ళీ తిరిగి తిరిగి వచ్చి అప్పుడు మాత్రమే మీ వచ్చిన ప్లేస్ చేరుకుంటారు. అప్పుడు మాత్రమే మీ పూర్ణాత్మ కనిపిస్తుంది. అప్పుడు మాత్రమే మీ పూర్ణాత్మ నుంచి మాట్లాడతారు. అప్పుడు మాత్రమే మీరు సూక్ష్మ శరీరం ద్వారా అన్ని చోట్లకే ప్రయాణిస్తారు. అంటే మరి ఈ సూక్ష్మ శరీరం ద్వారా అన్ని చోట్లకి ప్రయాణించడం వల్ల మాకు జరిగేది ఏంటంటే, మీకు జరిగి సూక్ష్మ శరీరం ద్వారా మీరు ప్రయాణిస్తున్నారంటే గతంలో మీకు పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా సూక్ష్మ శరీరంలో ద్వారా వెళ్ళి వేరే తలాల్లో పనిచేసుకుని వచ్చేస్తున్నారు ఇక్కడ. దానివల్ల ఏమైంది, ఇంకో జన్మను తీసుకోకుండా ఇక్కడికి ఇప్పుడే ఇక్కడికి ఇక్కడే పనులు చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే పూర్తిగా ఇందాక చెప్పాను కదా, మనస్సు, ఆత్మ, వాక్కు మూడింటిని కంట్రోల్ పెట్టుకోండి. మూడింటిని కంట్రోల్ పెట్టుకోండి. మీకు ఒకరోజు డిస్టర్బెన్స్ జరుగుతుంది ఇంట్లో, దాన్ని పూర్తిగా చేంజ్ చేసి మీకు ఇష్టమైన పని చేసుకుంటూ కూర్చోండి అంతే. ఒకరోజు ఎందుకు ఇది చేస్తున్నాం అని చెప్పి చాలా మంది చెప్తున్నారు, ఆ రోజు చేయకండి. ఎందుకంటే ఎందుకు చేస్తున్నాం ఎందుకు చేస్తున్నాం అని చెప్పి ఒక ఫోర్స్ మీ దగ్గర ప్రెజర్ పెట్టినప్పుడు మీరు ఆ రోజు కూర్చున్న పని అవ్వదు. వాళ్ళ ఎనర్జీతో మనం లింక్ అయిపోయి ఉన్నాం అక్కడ.
ఇక్కడ అన్నిటికీ మూలం ఏంటంటే ఒక ఎనర్జీ. ఒక ఎనర్జీ గ్రిడ్ ఎలా ఉంటదంటే అది మీరు ఎంత మంచిని పంపించినా మంచిలా తీసుకుంటుంది, ఎంత చెడుని పంపిస్తే అంత చెడులా తీసుకుంటది. ఉదాహరణకి ఈ రూమ్ లో పది మంది మాస్టర్స్ ఉన్నారు, ఈ రూమ్ లో పది మంది మాస్టర్స్ ఉన్నారు. రేపొద్దున పది గంటల నుంచి ఐదు గంటల వరకు ధ్యానం పెట్టుకుందాం అనుకున్నారు అందరూ. ఈ పది మంది ఏం చేస్తున్నారు? ఈ పది మంది ఏం చేస్తున్నారు? రేపొద్దున బాగా ధ్యానం జరగాలి, బాగా జరగాలని చెప్పి వెళ్ళిపోయి అనుకున్నారు. ఇక్కడ ఈ రూమ్ లో పది మంది ఏమనుకుంటున్నారంటే, ఒక తొమ్మిది మంది ఏమనుకుంటున్నారంటే రేపొద్దున్న కొద్దిగా లేట్గా జాయిన్ అయితే బాగుంటది, ఆ టైంలో మనకు లేకుండా ఉండొచ్చు, కొద్దిగా రెండు గంటలుగా టైం జరిగితే బాగుంటది అని చెప్పి అనుకుంటారు. ఇక్కడ తొమ్మిది మంది అనుకుంటున్నారు, ఒకడు మాత్రం అసలు మొత్తం ఆగిపోవాలి, ఇంకేమీ లేదు అనుకుంటున్నాడు. ఇందులో ఏం జరుగుతుంది? వీళ్ళు అనుకున్నదే జరుగుతుంది. ఈ పది మంది పాజిటివ్ ఉన్న వాళ్ళు జరగదు. ఎందుకు అంటే ఇది బ్యాలెన్స్ అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే ఇదంతా వీళ్ళందరూ మంచిగా కోరుకుంటున్నారు, ఇంకా అసలు సమస్య లేదు, ఇంకా రేపు పొద్దున్న బ్రహ్మాండంగా జరిగిపోతుంది. ఇక్కడ ఒకడు ఏం చేస్తున్నాడు, నోటర్గా ఉన్నాడు. ఏంటి అంటే అసలు జరగకుండా ఉంటే బెటర్. మిగిలిన వాళ్ళు ఏమంటున్నారు, ఆ టయానికి జరగకుండా ఉంటే బాగుండదు. ఈ టయానికి జరగకుండా ఉన్న వాళ్ళు బ్యాలెన్స్ సంఖ్య ఎక్కువైపోయింది. అప్పుడు అప్పుడు ఏమైందంటే అదే జరుగుతుంది. మరి ఇది మంచి చెడు కదండి. మంచి చెడు అనే కాన్సెప్ట్ లేదు విశ్వానికి. ఒకటైతే ఉంది, మీరు చేసే పని వల్ల ఎంతమందికి బెనిఫిట్ వస్తుంది అది మాత్రమే చూస్తుంది విశ్వం. మీరు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా బతుకుతున్నారా లేదా, మీరు ఇబ్బంది పడకుండా బతుకుతున్నారా లేదా. ఇంకో విషయం తెలుసా, ఈరోజు మెసేజ్ ఏంటంటే ఎవరు వా ఎవరు శిక్ష వాళ్ళే వేసుకుంటున్నారు కానీ వేరే వాళ్ళు శిక్షించే రైట్స్ కూడా లేదు. ఇప్పుడు ఎవరి శిక్ష వాళ్ళదే. నేను మీరు అనుకుంటారు కదా ఈ రోజు నేను మంచి పని చేశాను, చెడు పని చేశాను, ఈ జడ్జిమెంట్ మీదే, లాయరు మీరే, జడ్జి మీరే. అందుకే చూసుకోండి. అందుకే మంచి కర్మలు చేసినా ఏ కర్మలు చేసినా సరే, నేను ఇది తప్పు చేసినా సరే దాన్ని పూర్తిగా అంగీకారంతో నీకు ఎప్పుడు చేయనని పశ్చాత్తాప ఎప్పుడైతే పడిపోయారో అప్పుడు ఏమవుతుందంటే కొంతకాలం కన్నా మనం సేవ్ అయిపోతాము. కానీ ఇంకా వాళ్ళు తప్పులు చేసుకుంటా చేసుకుంటా ఉన్నప్పుడు మన మనం మోసం చేసుకుంటా అవుతుంది.
మన వేరే వాళ్ళు కాదు, మన మనం మోసం చేసుకోవద్దు. మనం నిజంగా కరెక్ట్ గా ధ్యానం చేస్తున్నాము లేదు, ఏ నేను చేస్తలేదు, నష్టం లేదు. అమల్లో ఉంటే ఏమవుతుందంటే మన ఇంకా ఎక్కువ జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఏమైపోతుంది అంటే నేను అన్న అహంకారం అక్కడ ఉండిపోతుంది, ఆత్మ పైకి వెళ్ళిపోతుంది, ఈ నేను అన్నది ఇక్కడే ఉండిపోతుంది. ఈ నేను అంటే పూర్తిగా నా శరీరం కాదు, నా మనసు కాదు, నాలో ఉన్న వాక్కు కాదు, నేను చేసే పని కాదు. నేను అంటే నాలో ఉన్న పరమాత్మ, నాలో ఉన్న దివ్య చైతన్యం, నాలో ఉన్న దివ్యమైన శక్తి. ఎప్పుడైతే దీన్ని అర్థం చేసుకున్నామో ఆ రోజు మాత్రమే మనకు అన్ని పనులు జరుగుతాయి, లేకపోతే ఏమీ జరగవు. ఎందుకు జరగవు అంటే మీ యొక్క శక్తిపాతాన్ని మీరు తెలుసుకోకపోతే ఏ పని జరగదు. అది సంగతి. ఈ రోజు క్లాస్ ఉంటే నేను మా ఇంటికి, మీరు మీ ఇంటికి. Thank you. జై హో పత్రిజీ.
Thank you sir.
ఒక్క నిమిషం అమ్మా.